యోగాతో ఆరోగ్యకర జీవనం గడపొచ్చని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా అన్నారు. రిమ్స్ ఆయుష్ ఆసుపత్రి ఆవరణలో ఆయుష్ యోగా శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించారు. శిక్షణ కేంద్రం ఆవరణలో మొక్కలు నాటారు. అనంతరం జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ ప్రతి పాఠశాలలో విద్యార్థులకు యోగా తరగతులు నిర్వహించాలని సూచించారు. యోగాతో మానసిక ప్రశాంతత కలుగుతుందని తెలిపారు. ప్రస్తుతం జిల్లాలో కొనసాగుతోన్న ఆరోగ్య పాఠశాలలో భాగంగా యోగా శిక్షకులు ఆయా పాఠశాలల్ని సందర్శించి విద్యార్థులకు యోగా పట్ల అవగాహన కల్పించాలని సూచించారు.
Twenty two members yoga instructors ఉన్నారంటే పిల్లలకి ఇప్పుడు ఎగ్జామ్ టైంలో కానీ ఈ స్ట్రెస్ మేనేజ్మెంట్, మెంటల్ హెల్త్ పైన కొద్దిగా అవేర్నెస్ చేయాలి, స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, అట్లా పిల్లలకి మనం ఎక్కువ ఇది అలవాటు చేస్తే ఈ మొబైల్ టైం తగ్గుతాయి. ఈ స్క్రీన్ టైం ఎక్కువ అయిన వల్ల ఈ అన్ని ఫిజికల్ ఎక్సర్సైజ్ పక్కా పోతున్నాయి. సో ఇప్పుడు మనం పిల్లలకి ఏ విధంగా డైవర్ట్ చేయాలి, మంచి డైరెక్షన్ లో డైవర్ట్ చేయాలా, చెడ్డ డైరెక్షన్ లో డైవర్ట్ చేయాలా? మంచి డైరెక్షన్ లో డైవర్ట్ చేయాలి అంటే డిస్ట్రాక్షన్స్ రావాలి. ఈ డిస్ట్రాక్షన్స్ అంటే యోగా ద్వారా వస్తాయి. మీకు ఎవరైనా యోగా అవసరం ఉన్నాయి అంటే తప్పకుండా ఇక్కడ యోగా మనం ఈ సెంటర్ కానీ ఆయుష్ సెంటర్ కానీ పంపాలి. సో లింక్ ఉన్నాయి అన్ని. మనం ఈ అలోపతి కానీ హోమియోపతి కానీ ఆయుష్ కానీ ఆల్ డిపార్ట్మెంట్స్ are linked.